హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నాం, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాము.
మీరు బాగుంటే మేము బాగుంటాం.
మా వీడియోలు చూస్తారండి, thank you అండి. చూసిన వాళ్ళు లైక్ కొట్టండి. లైక్ చేస్తే వేరే వారికి ఇంకా షేర్ అవుతాయండి వీడియోలు. మీ లైక్ ద్వారా వీడియోలు అనేది వేరే వాళ్ళకి ఇంకా అందుతాయి అన్నట్టు, అందు గురించి అనేసి అది కూడా మీరు చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అంతే కదా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మేము చేసే వంటలు మీ దానికి రావు, అంతే అండి. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you, thank you, thank you. ఈరోజు కూడా మంచి వంటతో వచ్చినాం, మంచి స్నాక్తో. ఏందమ్మా చెప్పమ్మా?
వంకాయ బజ్జీలు
బాగుంటాయండి నిజంగా,
మంచిగా ఉంటాయి పొడి వంకాయలు.
వంకాయ బజ్జీలు చేస్తున్నాం మేము. ఇట్లా చేద్దాము. ఆ వంకాయ బజ్జీలు కూడా చేసేది కూడా కొంచెం టెక్నిక్ ఉంటుంది.
చూడండి,
ఆ టెక్నిక్ ఏందో మీరు కూడా నేర్చుకొని చేయండి.
చాలా బాగుంటాయి అవి.
రండి చూద్దాం. మనకు వంకాయ బజ్జీలకు మెయిన్గా శనగపిండి అండి. శనగపిండి కొంచెం అంతా ఇందులో మెయిన్ వచ్చేసి బియ్యం పిండి వేస్తారండి ఇందులో. అదే మళ్ళీ ఈ వంకాయ బజ్జీకి కొంచెం డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు.
కొంచెం వేయాలి,
కొద్దిగంతా బియ్యం పిండి వేసుకోవాలి. ఇట్లా పొడి వంకాయలు తీసుకోవాలండి, బాగుంటాయి. మేమైతే పొడి వంకాయలు తీసుకున్నాం, ఇట్లా చాలా బాగుంటాయి. దాంట్లో స్టఫింగ్ ఏంటంటే నువ్వులు, ఉల్లిగడ్డ, కారము, చింతపండు, ఉప్పు అండి. ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను నేను, అంతే. ఇది లోపల స్టఫింగ్ అండి, మనకి వంకాయ స్టఫింగ్ ఇది. తర్వాత ఇంకా దానికి ఇందులో కొద్దిగా ఓం వేసుకొని ఉప్పు వేసుకొని మనము పిండిని కలుపుకోవాలి ఫస్ట్. అంతకంటే ఫస్ట్ మనం వంకాయలను కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఘాట్ వేసుకోవాలి అంతే. ఇంతే. ఎందుకు వేసుకోవాలి ఇదంటే మనకి ఏమన్నా లోపల పుచ్చులు గిట్ల ఉంటాయేమో అని చూసుకోవాలి. ఇట్లా
దీనికి ఎక్క పుచ్చు ఉండదు.
ఇట్లా ఘాట్ వేసుకోవాలి అంతే. ఇంకెక్కువ కట్ చేసుకునే అవసరం లేదు, ఇంతే. ఇంతనే కట్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు నీళ్ళు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో ఈ వంకాయలను వేసుకోవాలి. అన్ని ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి మనము. ఈ ఘాట్లు పెట్టుకొని ఇంకా చూడండి అన్ని ఇట్లా చెక్ చేసుకోవాలి మంచిగా. దీనికి మళ్ళీ మనం కొంచెం ఇవి కొంచెం వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు కొంచెం మరగబెట్టి తీయాలండి. అది అప్పుడు మనకి కొంచెం టేస్ట్ వస్తుంది వంకాయ అనేది. అట్లా ఇంకా చూడండి అంతే. అన్నిట్లో కట్ చేసుకోవాలి. కొంచెం అంతా బియ్యం పిండి వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు అంతా వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. దీంట్లో సరిపడా ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకుందాము. కొంచెం అంతా పసుపు అంతే, కొంచెము కారం, కొద్దిగంత వామేద్దాము.
చాలు అమ్మ. అన్నీ మంచిగా కలుపుకోవాలండి. మంచి పిండిని కలుపుకోవాలి మనము. ఎక్కువ గట్టిగా ఎక్కువ లూజు కాకుండా మీడియంగా కలుపుకోవాలి అంతే.
మోతాదు ఉండాలి.
మనం వంకాయ మునుగుతట్టు చేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి అవి అంతే. అంత టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. చూడండి చాలు మనకి ఆ మాత్రము అంతే.
ఇట్లా.
చూడండి ఇంకా చూడండి ఒక పొంగు వచ్చేంత వరకు పెట్టుకున్నా నేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన నేను. చూడండి ఇప్పుడు ఈ వంకాయలన్నీ మనం తీసుకోవాలా. ఎందుకంటే కొంచెము మనం ఈ వంకాయ తింటుంటే మనకు ఒక టేస్ట్ వస్తుంది, అది రాకుండా మంచి టేస్ట్ వస్తుంది అన్నట్లు చేసుకుంటే మనం అట్లా ఇట్లా చేసుకోండి, మంచిగా ఉంటాయి వంకాయలు. అన్నీ ఇట్లా తీసేసుకోవాలి. వాటర్ అంతా పోయినాక ఇంకా బజ్జీలు చేసుకోవడమే మనం. అయిపోయింది చూడండి. అన్ని వంకాయలని ఇట్లా చేసుకోవాలండి. ఇగో కొంచెం అంతా ఇట్లా అంతే. ఇప్పుడు మనం మంచి స్టఫింగ్ పెట్టుకుందాం. ఇందులో మంచిగా ఇట్లా స్టఫింగ్ ఇట్లా టేస్ట్ వస్తుంది మనకు వంకాయ తింటుంటే అద్భుతమైన టేస్ట్ అంతే. అన్నిట్లో పెట్టుకోవాలి మంచిగా. ఇది ఉల్లికారం అండి. ఉల్లికారం వంకాయ బజ్జీ అద్భుతంగా ఉంటుంది. మీరు తప్పకుండా చేస్తారని నేను కూడా అనుకుంటున్నాను అంతే. ఎంత బాగుంటుంది అనుకుంటున్నాండి. ఇంకా చూడండి అంతే. ఇట్లా ఇట్లా పెట్టడమే మన పని. ఇప్పుడు మనం ఆయిల్ వేసేద్దాం దండి. మనకు నూనె వేడైంది కదండి. ఇప్పుడు చూడండి ఇగో వంకాయని మొత్తం ఇట్లా డిప్ చేసుకోవాలా. చూడండి ఇట్లా ఎంత బాగా వస్తాయి అనుకుంటున్నారండి ఈ వంకాయ బజ్జీలు. ఫేమస్ వంకాయ బజ్జీ రెడీ అయిపోతుంది మనకి. ఇగో చూడండి ఇట్లా వేసుకోవాలి మంచిగా. సూపర్ అంటే సూపర్ వస్తున్నాయి మనకి బజ్జీలు. అన్నీ మనం ఇట్లనే చేసుకోవాలండి. వంకాయ బజ్జీలు స్పెషల్ టేస్ట్ ఉంటాయి. మీరు చూడండి ఒకసారి చేస్తే మీకే తెలుస్తుంది.
వంకాయ బజ్జీ రుచి బాగుంటుంది.
ఇగో ఈ అంటే ఈ సన్నము ఉంటాయి కదండి వంకాయలు ఇవి మనకి
అవి మళ్ళీ అలా మసాలా పెట్టినాం కదా మనం, బాగుంటుంది.
అట్లా అన్నమాట.
మీరు కూడా వేయండి, ఇట్లా చేసి మాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి.
చేస్తారు చేస్తారు, ఎందుకు చేయరు?
చేస్తారు, నిజంగానే చేస్తారు పాపం మనోళ్ళు.
చెయ్యాలి. సన్న వంకాయలు ఎవరికైనా చేసి ఈజీగా వస్తాయి, మంచిగా ఉంటాయి. ఏందిరా ఇంత కాటు పెట్టి అలా మసాలా నింపుకొని చేసుకొని తిండికి బాగుంటుంది కదా. చేస్తే అన్నీ వస్తాయి.
ఈజీగా అమ్మ ఏం చెప్తుందంటే మీరు ఇట్లా ఇట్లా అట్లా అనుకొని ఇట్లా వేసుకొని తినేసేయాలా అని చెప్తుంది.
మరి చెయ్యాలి కదా.
కొంచెం నూనె వేడి బాగా అయిందని నేను స్టవ్ ఆఫ్ చేసిన, మళ్ళీ ఆన్ చేస్తుందండి. మరి అంతగానో వేడి ఉంటే కూడా మళ్ళీ మనకు బజ్జీలు అనేది మారిపోతాయి కదా, అందుకని ఇంకా అంతే.
నలిపోతాయి, మరిపోతాయి.
ఇట్లా అన్ని మంచిగా వేసుకోవాలండి. ఎంత బాగా వస్తున్నాయి తెలుసా ఇవి, ఒక్కొక్క వంకాయ బజ్జీ ఎంత బాగా వస్తుంది. ఇగో చూడండి, ఇగో
చేస్తే అన్నీ ఉంటాయి, తినాలంటే మనకు మంచిగా ఉంటుంది, బాగుంటుంది.
వావ్. ఇప్పుడు తినాలనుకుంటున్నాను కానీ మూతి కాలిపోతుంది. అన్నీ ఇట్లా మంచిగా వేపుకోవాలండి మీరు కూడా.
ఇప్పుడు ఈ సన్న వంకాయలు నీరజ లోపల మంచిగా ఉడుకుతుంది. అది ఉడకదు అన్నట్టు కాదు, మనం వేడి నీళ్ళలో చేసినాం కదా, మళ్ళీ లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది, మసాలా ఉంటుంది, తింటుంటే మంచిగా రుచి ఉంటుంది.
అంతే మరి, simple, easy and tasty,
మనము అది చిన్న వంకాయలు అంటే ఉడకాయి, ఇవి సన్నవి కదా తొందరగా అవుతుంది.
ఈజీ అండ్ టేస్టీ వంకాయ బజ్జీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, నీరూస్ కిచెన్ వాళ్ళ రెసిపీలు అన్నీ మీరు కూడా ట్రై చేస్తారు కాబట్టి ఇది కూడా చేస్తారు నాకు తెలుసు. అంతే,
చేస్తారు చేస్తారు, ఎవరైనా చేస్తారు,
అన్నీ ఇవన్నీ అయినాక నేను మీకు చూపిస్తానండి. ఇవన్నీ చేద్దాం ఫస్ట్. తీసుకోండి, వంకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి మీకే. ఇవన్నీ ఎంత మంచిగా అయినాయి కదండి, సూపర్గా అయినాయి కదా. మీరు సబ్స్క్రైబ్ మీరు చేస్తారని నాకు తెలుసు, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి, అంతే అండి. అమ్మ ఇప్పుడు ఏందమ్మా టేస్టింగా తీసుకో.
అంతే కదా. ఇక నేనైతే తింటున్నా, ఇగో మీరు కూడా తినండి.
వేడి వేడిగా ఉన్నాయి,
కాదురా ఇగో ఇట్లా చేసుకోండి బాగుంటుంది. ఇప్పుడు మేము ఎట్లా చేసినాం మీరు అట్లా చేసుకోండి.
వేడి వేడిగా ఉన్నాయి, తినమ్మా. బాగున్నాయా?
లోపల వంకాయ చూసినా మంచిగా అలవలే కుడికింది.
మసాలా ఎంత బాగుంది కదమ్మా.
మసాలా ఎందుకు బాగుండదు? రోట్లో వేసి నూరి పెట్టినాక మంచిగా ఉండదా మసాలా?
ఉల్లికారము టేస్ట్ ఇట్లా తెలుస్తుంది మంచిగా, బాగుంది.
మళ్ళీ సన్న వంకాయలు కానీ బాగుంటుంది. మేము దీన్ని చెప్పింది కాదు కానీ మీరు కూడా తప్పకుండా చేయండి. ఈ అమ్మాయి ఏం చెప్తుంది అని అనుకుంటారేమో కానీ రుచి బాగుంటే ఇవి చేసుకోండి, తినండి.
చాలా బాగా, చాలా బాగున్నాయండి ఈ బజ్జీలు. మళ్ళీ మరుసటి రోజు మనకు మిగిలినప్పుడు పెరుగులు వేసుకోండి, అది కూడా టేస్ట్ తెలుసా అండి, సూపర్గా ఉంటుంది పెరుగులు వేస్తే.
బాగుంటుంది.
ఇది ఇంకా అదొక కర్రీ అయిపోతుంది మనకి నిజము. మిగిలిన వంకాయలు మంచి పెరుగు వేసుకొని పోపేయండి, సూపర్ అంటే సూపర్, నాని పెరుగు వంకాయ కూర అవుతుందండి, అంత బాగుంటుంది.
చాలా రుచిగా ఉంటుంది.
ఒక టిప్పు ఇది, మీరు కూడా వేస్తారా అని చెప్తున్నా, అంతే అంతే అండి. బాయ్ అండి.
బాయ్.
బాయ్.